ఇక్కడ ఇక్కడ మట్టుకు వాళ్ళకు వాళ్ళు ఫైవ్ థౌసండ్ మెంబర్స్ మీద ఎలక్ట్ అయ్యి ఇక్కడికి వస్తారు. ఇప్పుడు వాళ్ళకు ప్రోటోకాల్ ఇవ్వకుండా వాళ్ళు ఎలక్ట్ అయ్యి ఊరికి ఎలక్ట్ కాదు కదా. మీరు చే- మీరు సేవ చేయాలా, ప్రజలకు సేవ చేయాల్సిందే. ఆ ప్రజలు ఎన్నుకొని వచ్చిన వాళ్ళు ఇక్కడ వాళ్ళకి రెస్పెక్ట్ లేకుండా, వాళ్ళకి ప్రోటోకాల్ లేకుండా, ఇప్పుడు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న మీ పార్కులో కాలిపోతే మీకు తెలియదు అన్నారు. సో ప్రోటోకాల్ కౌన్సిలర్ని పిలవలేదంటే మాకు తెలియదు అంటున్నారు. మరి మీరు ఏ విషయాలు, మీకు ప్రెజర్స్ ఉండొచ్చు గవర్నమెంట్ మీద, మీకు పనులు ఎక్కువ ఉండొచ్చు, బట్ ఇక్కడ ప్రోటోకాల్ అనేది ప్రతి ఒక్కరికి ఇస్తారు కదా. ఇచ్చినప్పుడు నలభై రెండు మంది కౌన్సిలర్స్ ఎన్నుకోబడ్డారు. వాళ్ళకి కనీసం మీరు ప్రోటోకాల్ ఇవ్వలేకపోతే మీరు ఎందుకు ఇంకా మీరు ఎగ్జిక్యూ మిమ్మల్ని ఎందుకు కమిషనర్ గారిని మేము ఎందుకు అడుగుతున్నామంటే మీరు వాళ్ళందరికీ హెడ్ సార్, మీరు ఎగ్జిక్యూటివ్.
అదే అదే అధ్యక్ష, ఆయన తెలియ నాకు తెలియదు అని చెప్ అధ్యక్ష
అదే అదే నీళ్ళు.
నేనేమంటానంటే నాకు నెక్స్ట్ వేరే కౌన్సిలర్లకు జరగదని ఏం నమ్మకం?
అమ్మా అమ్మా సబ్జెక్ట్ డైవర్ట్ కాకండి అమ్మా ప్లీజ్.
మాకేం గ్యారంటీ ఉంది? ఖచ్చితంగా సహకరించాల్సిందే.
నా వ్యక్తిగతంగా ఏమన్నా ఉంటే నేను బయట చూసుకుంటాను.
చూసుకోండి ప్లీజ్.
నేను అయితే వన్ ఆర్ టూ మెంబర్ ఇప్పిస్తాను.
ఎంఈ గారు దయచేసి ఇంకోసారి ఇలా కాకుండా చూసుకోండి ప్లీజ్.
మేడం అదే చెప్తున్నాం మేడం, అన్నకు ఇంకోసారి అలాంటి అన్నకి కాదు ఎవరికి జరగదు సార్, ఎవరికి జరగదు మేడం, జరగదు.
యహ, ఈ హాల్ ఒక్కరే కాదండి, టోటల్ గా ఎక్కడ లేదంటే వర్క్ స్టార్ట్ చేయొద్దండి సార్, ఇంకా అంతే.
మాకేం ఇబ్బంది ఏం లేదు మేడం. కాంట్రాక్టర్లను రిక్వెస్ట్ చేసి వాళ్ళను మీ ఊరికి సేవ చేయాలని మేము ట్రై చేస్తున్నాం తప్ప కాంట్రాక్టర్లను రిక్వెస్ట్ చేయడము,
అధ్యక్ష,
ఓకే అండి,
వాళ్ళని అందరినీ బగ్గపోవడము, ప్రతిదీ ప్రతి చిన్న
నా వార్డు వరకు మాత్రము
దయచేసి
విషయాన్ని
నా వార్డు
కూర్చోండి ప్లీజ్,
కూడా కౌన్సిలర్
ప్లీజ్
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
దృష్టికి తీసుకొని వస్తున్నాం. ఏ చిన్న చిన్న పిలిచినా కానీ కౌన్సిలర్
ఎమ్మె గారు, ఎమ్మె గారు, నా వార్డు వరకు మాత్రము మీరు ఎవరు కాంట్రాక్టర్ను భంగపోలేదు. నేను భంగపోయిన తర్వాత మీకు ఫోన్ చేసినాను, ఇట్లా ఫలానా కాంట్రాక్టరు నాకు అంటే సార్ ఓకేనా సంతోషం అన్నా అని మీరు చెప్పినారు.
మీరు ఓకే అన్న ఓకే అన్నారు. మధ్యలో ఏం జరిగిందో కాంట్రాక్టర్కు మీ మధ్యలో ఏం జరిగిందో తెలియదు, ఇవంతా జరిగింది
అది మీకు
ఉంది అండి.
అది గుర్తుపెట్టుకోండి.
అనవసరము, మీకు అనవసరం.
పాంచాలి గారు ప్లీజ్, ప్లీజ్, ఎంఈ గారు ప్లీజ్, పాంచాలి గారు ప్లీజ్ అండి, కూర్చోండి.
అది అది రాజకీయాలు నేను చూసుకుంటాను, నాకు ఏం జరుగుతుందో ఏం తర్వాత. ఇంకోటి అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్ ఇంకోటి సార్
మేము తెస్తున్నాము. ఆ నోటీస్కి వచ్చినప్పుడు మీ ముందు నోటీస్ ఉంటుందండి. ఏం మాట్లాడుతున్నారు నోటీస్ సార్?
అదే బజ్జీ.
మరి వాటికో నాకు ఈ పని కావాలని ఈ నోటీస్ లో పెట్టినప్పుడు మీ నోటీస్కి వచ్చినప్పుడు ఎట్లుంటుంది సార్?
కమిషనర్ గారు please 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 be seated, please be seated.
మేమే కదా మాట పెడుతుండేది.
దయచేసి కూర్చోండి, దయచేసి ఒక్క నిమిషం అండి, దయచేసి ఒక్క నిమిషం. దయచేసి ఏం చేయాలంటే కమిషనర్ గారు రాను చేయను అని అంటే
I want the protocol please please.
Protocol అదే మేడం, మాకైతే మా ప్రమేయం లేకుండా అతను చేశాడు. మేము ఆ రోజు మీ దగ్గర కూడా చెప్పాం మేడం, మా ప్రమేయం లేకుండా అతను చేశాడు.
మా ప్రేమ లే మా ప్రమేయం లేకుండా చేశారంటే ఎందుకండి ఇంకా ఎంఈ గారు మీరు ఎందుకు మీరు
అతని మీద మేము మేము అతని మీద చర్యలు
అధ్యక్ష
ఎందుకంటే మీరు మీరు మీరే చెప్తున్నారు నాకు చేత కాదని మీరే చెప్తున్నారు.
తీసుకుంటాము. మేము చేత కాదని మేము
మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, మీకు ప్రమేయం లేదు, మీరు వెళ్ళిపోండి.
మీరు ఎందుకు?
అతను
వేరే మీ గారు వస్తారు, మీరు వెళ్ళిపోండి. పాంచాలి అంత తమాషాగా ఉందా నీకు? తమ్ముడా నువ్వే అన్ని చెప్పినావు, మినిస్టర్ గారు వస్తున్నారని నువ్వే చెప్పినావు.
కమిషనర్ గారు
మినిస్టర్ గారు వస్తున్నారంటే మేము సంతోషపడినాం కదా.
చాలా మంచిగా మీరు
అన్నా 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 నువ్వు కూర్చోనా. అదే అన్నా అన్నా
ఓవరాల్గా ఏదేదో ఆపాదించద్దన్నా, ఈ జరిగిన పర్టికులర్ వర్క్ గురించి చెప్తున్నాం.
ఇదో అధ్యక్ష, మేము అధికారులతో వాదించాం అధ్యక్ష.
అది
మాకు కావాల్సింది ఆయన అపాలజీ కౌన్సిల్కు చెప్తారా, గవర్నమెంట్కు సరెండర్ చేస్తారా? తర్వాత విషయం ఆయన అడగండి. తర్వాత మనం చేసేది మీరు చేసేది మీరు చేయండి. మిమ్మల్ని కూడా మేము డిమాండ్ చేయడం లేదు అధ్యక్ష. న్యాయబద్ధంగా చట్టబద్ధంగా మనకు ప్రోటోకాల్ వర్తిస్తుంది అని మీరు తలస్తేనే దీని మీద చర్య కాబట్టి ఆయన క్ష ఈ కౌన్సిల్కు సమా క్షమాపణ చెప్పాలి అధ్యక్ష.
తప్పకుండా వర్తిస్తుందండి. ఎందుకంటే మనం ఇంతమంది గౌరవ ప్రజా ప్రతినిధులుగా ఎన్నుకోబడ్డాము.
నాకు చెప్పమని అధ్యక్ష, వ్యక్తిగతంగా నాకు చెప్పమని అధ్యక్ష. ప్రోటోకాల్ అందరికీ సంబంధించింది అధ్యక్ష, అధికారులకు పాలకులకు అందరికీ సంబంధించింది అధ్యక్ష.
తప్పకుండా అండి, ప్రతి ఒక్కరికి సంబంధించింది.
నాకు ఒక్కరికి చెప్పమని నేను చెప్పడం లేదు అధ్యక్ష, కౌన్సిల్కు చెప్పమంటున్నాను అధ్యక్ష.
లే లేదండి, తప్పకుండా అండి. దయచేసి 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 కమిషనర్ గారు,
ఊకే మాట్లాడి నేనేదో కింద గురిగింజ కింద ఉంటాను అధ్యక్ష, నాకు దానికి తెలియదు, మాకు తెలుసు అంట ఆయన్ని.
దయచేసి కూర్చోండి, మిగతా వాళ్ళకి కానీ అవకాశం ఇద్దాం, మాట్లాడండి.
అన్నా నాకు
ఆ సిచ్యువేషన్లో ఎవరిని అట్టు చేసేదానికి కూడా ప్రయత్నం ఆ జా ఆ వర్డ్ కూడా రాదు.
అధ్యక్ష ఆయన
మేము ఏదో మేము ఒక రెండు ప్రోగ్రాములు అరేంజ్ చేసాము, అక్కడ ఎవరు అటు కాలేదు, ఏమి జరగలేదు కూడా. అట్టు అయితే చెప్పండి. రెండు చోట్ల మేము శిలాఫలకాలు, రెండు అన్నా క్యాంటీన్లకు, రెండు వర్కులకు.
హత్తు కాకుంటే ఇంతసేపు సుదీర్ఘ ఉపన్యాసం చేయాల్సిన అవసరం నాకేముంది?
అదేనా ఇప్పుడు అతను కాంట్రాక్టర్తో చేసిన పొరపాటుకు మీరు హట్ అయ్యారు, అందుకని నేనే సారీ చెప్తున్నా అంతే తప్ప మీకు కాంట్రాక్టర్ ఏ మధ్య జరిగిందో నాకు తెలియదు, అది
ఆ, ఆ, ఒక
అది మీకు
గుర్తుపెట్టుకోండి.
అన్న మీడియా వాళ్ళు దయచేసి కొద్దిగా జరగండి అన్న, ప్లీజ్ అన్న.
అనవసరం అండి. మీరు రాజకీయాల్లోకి రండి ప్లీజ్. మీరు రాజకీయాలు వాడతాం, మీకు గౌరవం ఇస్తుంది.
అలాంటిది ఏదైనా ఉంటే నేను తప్పకుండా చర్యలు తీసుకుంటానండి. నా నోటీస్ లో ఆల్రెడీ మొన్న రావడం జరిగింది. నేను కమిషన్
నేను మీరు ఒక నెల చూస్తాను, మీరు తీసుకోకుంటే రిటర్న్ ఇస్తాను, మళ్ళీ ఇదే కౌన్సిల్ అడుగుతాను అధ్యక్ష. అట్లాంటి ఎర్రర్స్ నా దగ్గర ఏమన్నా ఉంటే ఫామ్ సెవెన్ నువ్వు అలాంటివి చేసినా అంటే ఇదే కౌన్సిల్ వచ్చేసి సిన్సియర్గా రిజైన్ చేసి వెళ్ళిపోతా అధ్యక్ష నేను.
ఓకే అండి, ఓకే అండి, మాట్లాడండి.